ఏం చెప్తున్నా? 4,500. చూడండి గైస్, దీన్ని అయితే 4,500 చెప్తున్నారు. ఏ విధంగా ఉందో 4,500. మన అయితే కోడి అయితే వచ్చేసి 4,500 చెప్తున్నారు. దీన్ని పేరు వచ్చి, దీని పేరు వచ్చేసి మైలా.
హలో గైస్, నేను మీ వెంకట్. ఈరోజు మనం తిమిరాం నాటుకోళ్ళ సంతకైతే వెళ్ళడం జరిగింది గైస్. ఈ సంత వచ్చేసి ప్రతి శుక్రవారం మార్నింగ్ 6 గంటల నుంచి 11ంటి వరకు అయితే జరుగుతుంది. మీరు ఎవరికైనా నాటుకోళ్ళు కానీ, పుంజులు కానీ, పెట్టలు కానీ కావాల్సి ఉంటే ఒకసారి సంతలో ట్రై చేయండి గైస్. మంచి రీజనబుల్ రేట్కి అయితే మనకి సంతలో నాటుకోళ్ళు అయితే దొరుకుతాయి. ఈ సంత అడ్రస్ వచ్చేసి దేవరాపల్లి మండలం, అనకాపల్లి జిల్లా, తిమిరాం నాటుకోళ్ళ సంత. ఈ సంత ప్రతి శుక్రవారం మార్నింగ్ 6 గంటల నుంచి 11ంటి వరకు అయితే జరుగుతుంది. ఈ వారం రేట్లు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం గైస్. వీడియో అయితే చివరి వరకు చూడండి. వీడియోకి ఒక లైక్ అయితే చేయండి గైస్. Thank you. మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి గైస్. Thank you.
చూడండి గైస్, రెండు పెట్టలు అయితే 3,000 చెప్తున్నారు. ఏ విధంగా ఉందో 3,000. ఎంత అది? చూడండి గైస్, దీన్ని అయితే 2,200 చెప్తున్నారు. ఏ విధంగా ఉందో 2,200 ఈ పెట్ట వచ్చేసి. ఏం చెప్తున్నారు ఇది? ఏం చెప్తున్నా? చూడండి గైస్, దీన్ని అయితే 3,500 చెప్తున్నారు. ఏ విధంగా ఉందో 3,500. చూడండి గైస్, దీన్ని అయితే 3,800 చెప్తున్నారు. ఫైనల్ రేట్ వచ్చేసి 2,500.
అన్న, ఏం చెప్తున్నా ఇది? ఏం చెప్తున్నా? చూడండి గైస్, దీన్ని అయితే 6500 చెప్తున్నారు. ఏదో ఉందో 6500. ఊరు వచ్చేసి 6500 చెప్తున్నారు గైస్ దీన్ని. చూడండి గైస్, దీన్ని అయితే 2000 చెప్తున్నారు. ఏదో ఉందో 2000. ఏం చెప్తున్నా? ఏం చెప్తున్నానా?
4000 చెప్తున్నాను.
చూడండి గైస్, ఈ రెండిట్లో అయితే 4000 చెప్తున్నారు. జత వచ్చేసి 4000. ఏ విధంగా ఉందో చూడండి సార్, జత వచ్చేసి 4000 అయితే చెప్తున్నారు గైస్. ఏం చెప్తున్నా? చూడండి గైస్, దీన్ని అయితే 2800 చెప్తున్నారు. ఏదైనా ఉందో 2800. చూడండి గైస్, దీన్ని అయితే 2800 చెప్తున్నారు. చూడండి గైస్, దీన్ని అయితే 2800 చెప్తున్నారు. ఫైనల్ రేట్ వచ్చేసి 2000 చెప్తున్నారు. తమ్ముడు ఏం చెప్తున్నారా?
ఐదు ఐదు.
5500. చూడండి గైస్, దీన్ని అయితే 5500 చెప్తున్నారు. ఏదైనా ఉందో 5500.
5500.
ఉం?
5500.
5500 చెప్తున్నారు గైస్. దీన్ని వచ్చేసి ఏ విధంగా ఉందో చూడండి. నాలుగు ఎట్లయితే 8000 చెప్తున్నారు. ఒకటి 2000 చెప్తున్నా, 8000 చెప్తున్నారు గైస్. నాలుగు ఎట్లని కలిపి 8000.
8,000 అయితే చెప్తున్నారు గైస్, నాలుగు ఎట్లు కలిపి. అన్న, ఏం చెప్తున్నా? ఏం చెప్తున్నా? చూడండి గైస్, దీన్ని అయితే 8,000 చెప్తున్నారు. ఏదో ఉందో 8,000. తొమ్మిది ఏం చెప్తున్నారు?
రెండు చెప్తాను నేను.
చూడండి గైస్, దీన్ని అయితే 2,500 చెప్తున్నారు. ఏదో ఉందో 2,500. చూడండి గైస్, దీన్ని అయితే 3,500 చెప్తున్నారు. ఏదో ఉందో 3,500. దీన్ని అయితే 4,500 చెప్తున్నారు. ఏదో ఉందో 4,500. దీన్ని వచ్చేసి 4,500 చెప్తున్నారు గైస్. దీన్ని అయితే 6,000 చెప్తున్నారు. ఏదో ఉందో 6,000. చూడండి గైస్, దీన్ని అయితే 4,500 చెప్తున్నారు. ఏదో ఉందో 4,500. గైస్, 16 పిల్లలు అయితే 9,000 చెప్తున్నారు. ఏదో ఉందో 16 పిల్లల్లో, ఈ 16 పిల్లలు వచ్చేసి 9,000 చెప్తున్నారు గైస్. 9,000. ఈ 16 పిల్లలు వచ్చేసి 9,000 చెప్తున్నారు గైస్. చూడండి గైస్, ఆరు పిల్లలు అయితే 1,200కు అడుగుతున్నారు. ఫైనల్ రేట్ వచ్చేసి 1,200కు అయితే కొనడం జరిగింది గైస్. ఆరు పిల్లలు 1,200. ఆరు పిల్లలు వచ్చేసి 1,200.
అయితే 3500 చెప్తారు. 3500. 3500 చెప్తున్నారు దీన్ని వచ్చేసి.
ఏంట్రా ఏడు కొంటారు?